కనికరమాత కాలనీ మీద కనీస కనికరమైన నాయకులకు లేదా అని ప్రశ్నిస్తున్నారు ఈ ప్రాంత మహిళలు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో ఉన్న కనికరమాత కాలనీలో ఎండాకాలం మొదలైతే చాలు తాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని స్థానిక మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఐదు సంవత్సరాల కిందట ఓట్లు అడగనందుకు వచ్చిన నాయకులు పదివేల లీటర్లు సామర్థ్యం గల మంచినీళ్ల ట్యాంకు ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు వారి ముఖం కూడా చూపించలేదని ఆరోపిస్తున్నారు. మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తున్నారని, అయినా మా ఇబ్బందులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ దివ్యదర్శిని రిపోర్టర్ పైడినాయుడు దగ్గర తమ సమస్యలు మొరపెట్టుకున్నారు.
మరిడితల్లి గుడి దగ్గర వాటర్కి చాలా ఇబ్బంది అయిపోతుంది, మాకు మంచినీటి దొరకట్లేదు. చాలా మందికి మేము కంప్లీట్ చేసాం కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇంటింటి కొలాయిని అన్నారు మాట తప్పండి, మా వరకు అయితే ఎవరు రాలేదు. మేము ఆల్రెడీ పిటిషన్ కూడా పెట్టాము, కానీ ఏదైనా ఏవి అడిగినా సరే ఇప్పుడు ఎలక్షన్ అని ఒక కోడ్ పెట్టుకున్నామని చెప్తున్నారు. అంతకు ముందు కూడా ఏమీ చేయలేదు.
ఇప్పుడు పనులు చేయడానికి అవ్వట్లేదు అంటున్నారు.
ఇప్పుడు అంటే ఎలక్షన్ వచ్చింది, దానికి ముందు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదండి, దాని అప్పుడు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఏది అడిగినా సరే మేము ఎలక్షన్ అని పేరు చెప్తున్నారు అంతే.
మంచినీళ్ళకి వెళ్ళామండి.
మంచినీళ్ళకా?
ఇంటింటి కొలై అన్నారు, మాకు కొలై ఇవ్వలేదండి. వెళ్ళి పిటిషన్ పెట్టి అడిగితే ఎలక్షన్ కోడ్ వేసాము అన్నారు. మేము రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి మేము నీళ్ళు తెచ్చుకోవాల్సి వస్తుంది.
ప్రభుత్వం వారు ఇంటింటికి నీళ్ళు ఇస్తాను అంటున్నారు కదా, మరి ఇవ్వలేదా? పనులు చేసామని చెప్పి అంటున్నారు, మొత్తం ప్రతి గ్రామానికి కూడా ఇచ్చేసామంటున్నారు.
మాకు ఎవరు ఏం చేయలేదండి. పిటిషన్ పెట్టిన తర్వాత కూడా ఎలక్షన్ కోడ్ పడిపోయిందని చెప్పారు. ఐదు సంవత్సరాల క్రితం మాత్రం పది లీటర్ల పదివేల లీటర్ల ట్యాంక్ ఇస్తామన్నారు, ఇంటింటి కొల ఇస్తామన్నారు. కనీసం బోరింగ్ అయినా మాకు వేయించలేదు. కనికరమాత కాలనీ మీద కనీసం కనికరమే లేదండి పెద్దలకి. ఉన్నారు కానీ ఈ ప్రజలు ఉన్నారా బతుకున్నారా చచ్చారని మాత్రం చూడడానికి రాలేదు. మరి కనీసం బోరింగ్ అయినా మాకు వేయించలేదు.